పేరు కలిగిన ఒక అద్భుతమైన సంఘము గురించి మీతో మాట్లాడబోతున్నాను. మాసిదోని సంఘం. ఏ సంఘము? మాసిదోని సంఘము ఈరోజు ప్రపంచంలో ఉన్న సంఘాలకు మాదిరికరంగా ఉండబోతుంది, ఉన్నది కూడా. ఆ సంఘాన్ని మాదిరిగా మనం పెట్టుకుంటే ఎంత బాగుంటుంది. చదువుదాం. మైకులు ఏమన్నాను వాళ్ళకు, అవన్నీ మరలా నేను మైకులో చెప్తే బాగుంటుంది చెప్పండి. ఇదిగో ఏడవటి. రెండో కొరింథీ రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి నుంచి 5 వచనాలు తిన్నగా చదువుతున్న బైబిల్ తీయండి ప్రతి ఒక్కరూ. కొరింథీ రాసిన రెండో పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి, రెండో కొరింథీ సంఘం 8వ అధ్యాయం మొదటి నుంచి 5 వచనాలు.
సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాము. ఎలాగనగా వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృపా విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయములోను మనఃపూర్వకముగా మమ్మును వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియేగాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యమిచ్చుచున్నాను. ఇదియుగాక మొదట ప్రభువునకును దేవుని చిత్తము వలన మాకును తమ్మును తామే అప్పగించుకొనిరి. ఇంతగా చేయుదురని మేమనుకొనలేదు.
ఆమేన్. తీశారా బైబిల్? తీశారా? బైబిల్ తీయాలి. ఒకరు చదువుతున్నప్పుడు మిగతా వారందరూ బైబిల్ చూడాలి, అక్కడ ఉన్నదా లేదా అన్న విషయం. మాసిదోని సంఘము మాదిరి గల సంఘము. ఈరోజు అనేక సంఘాలకు ఈ సంఘాన్ని మాదిరిగా పెట్టుకుంటే బాగుంటుందేమో. కాళ్ళ పైకి ఎత్తండి. ఇక్కడ చదివిన భాగాన్ని మనము వివరించే ముందుగా మాసిదోని అంటే దేశం. దేశం ఐరోపా ఖండములో ఉత్తర దిక్కున ఉంటుందట ఇది. బైబిల్ పండితులు చెప్తారు. ఉత్తర దేశంలో గ్రీసు దేశానికి ఉత్తరాన ఉంటుంది మాసిదోని. అది ఒక ఊరు. దీనికి ముఖ్య పట్టణం ఏమిటంటే పిలుపు. పిలుపు పట్టణము దీనికి ముఖ్య పట్టణం. అంటే రాజధాని అనొచ్చేమో బహుశా. ముఖ్య పట్టణం అంటే రాజధానిగా ఉందా మాటలు? 16వ అధ్యాయం 11వ వచ్చిన అపోస్తుల కార్యాల్లో 16:11 ఉంటాయి ఆ మాటలు.
చదువు.
కాబట్టి మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సముద్రాకేకును మరునాడు నయోపోలికిని అక్కడి నుండి ఫిలిప్పుకిని వచ్చితిమి.
కాబట్టి ఫిలిప్పుకి వచ్చింది, ఆ తర్వాత మాసిదోని ఉంటుంది. ప్రియులారా, ముఖ్య పట్టణము ఫిలిప్పు. ఇంతకు మాసిదోనిలో సంఘము ఎలా ఏర్పడింది? ఎవరు దీని కారకులు? పౌలు. పౌలు ఆసియాకు రావాలని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆసియా కాండానికి వచ్చి సువార్త ప్రకటించాలని 16వ అధ్యాయంలో 6వ వచనంలో ఉంటాయి ఆ మాటలు. ఆసియాకు రావాలని పౌలు ప్రయత్నం జరుగుతూ ఉంటే ఈలోపు ఆత్మ అడ్డగించాడు. వెళ్ళని వల్ల ఆసియాకు నువ్వు వద్దు అని ఆపేశాడు. ఆ తర్వాత ఒక దర్శనం కలిగిద్ది అనుకో. ఆ దర్శనములో ఒక వ్యక్తి కనిపించి మీరు మాసిదోనికి రండి అని కేకలు వినపడతాయి. ఉన్నాయి ఆ మాటలు? 6వ వచనం కాంచి కింద భాగానికి వెళ్ళి 7, 8 చదువు. 16.
అప్పుడు మాసిదోనియా దేశస్థుడొకడు నిలిచి, నీవు మాసిదోనియకు వచ్చి
నిలిచి నీవు మాసిదోనికి వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొనుచున్నాము.
మాకు సహాయము చేయమని తనను వేడుకొనుచున్నట్టు రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగెను.
అది దర్శనము, పరిశుద్ధాత్మ ప్రేరేపణ ఆసియా కాండకొద్దో. మరి ఎటువైపు వెళ్ళాలి? నువ్వు ఐరోపా ఆ కాండానికి వెళ్ళు. ఎవరున్నారు అక్కడ? మాసిదోనీయుడు ఒకడు వచ్చి నువ్వు మా ప్రాంతానికి రమ్మని కేకలేస్తే పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా ఫిలిప్పు అనే పట్టణానికి వెళ్ళాడు. అక్కడ నుంచి మాసిదోనియానికి వెళ్ళాడు. అసలు ఈ సంఘానికి మూల ఆధారము, మూల పురుషులు ఎవరో తెలుసా మీకు? అక్కడ సంఘం కట్టబట్టడానికి ఎవరొకరు ఉంటారు కదా. ఇక్కడ సంఘం కట్టబట్టడానికి ఎవరొకరు ఉంటారు. ఏడైనా ఒక సంఘం స్థాపించబట్టడానికి ఎవరొకరు, ఏ కుటుంబం ఒకటి ఉంటుంది. ఇక్కడ సంఘం కట్టబట్టడానికి ఎవరో తెలుసా మీకు? లూదియ అనే ఒక అమ్మాయి, తూతైరు పట్టణస్థురాలు. ఎందుకు అది రీసౌండ్ వస్తుంది? తూతైరు పట్టణస్థురాలైన ఒక అమ్మాయి ఆ పిలుపు పట్టణం నుంచి తిన్నగా వెళితే నది తీరములో ఆ రోజు ఆదివారం కాబట్టి అక్కడ కూడుకున్నప్పుడు అక్కడ జరిగింది ఏమిటంటే, కొంతమంది స్త్రీలు అక్కడ ప్రార్థనకు వచ్చారు. ఆ చెట్టు కిందనే కూర్చున్నారు, బహుశా నది తీరంలోనే. ఈలోపు ఊదారంగు పొడి అమ్ముకునే ఒక అమ్మాయి కూడా వచ్చింది. ఆమె భక్తి కలిగిన అమ్మాయి అని రాయబడింది. ఆమె వచ్చి ఆ ప్రార్థనలో కూర్చున్నప్పుడు పౌలు వైపు చూస్తూ ఉంది. ఆయన మాటలు విన్నప్పుడు హృదయము తెరవబడింది. ఆమె యేసుక్రీస్తును నమ్ముకుంది. ఆమె ఒక్కతే నమ్ముకుందా?
తన ఇంటి వారందరూ కూడా బాప్తీసం తీసుకున్నారు. ఈ లూదియ అనే అమ్మాయి ద్వారా సంఘం కట్టబడింది. అర్థమవుతున్నాయి నా మాటలు? ఏమ్మా అర్థమవుతుందా? మాసిదోనిలో సంఘము ఎలా కట్టబడిందంటే, మాసిదోని సంఘము ఎలా కట్టబడిందంటే, లూదియ అనే ఒక అమ్మాయి ముందు విశ్వాసం ఉంచి ఆమె ద్వారా అక్కడ సంఘం ఏర్పడింది. పౌలు అక్కడ సేవ చేస్తూ చాలా అద్భుతంగా చాలామందిని రక్షణలోకి నడిపించిన తర్వాత ఇప్పుడు మనం చదివిన మాటలు ఎక్కడంటే కోరింది సంఘములో ఈ ప్రస్తావన వచ్చింది. అర్థమైందా? కోరింది సంఘానికి వచ్చినప్పుడు, రెండో కోరింది పత్రికలోకి వచ్చినప్పుడు 8వ అధ్యాయంలో వీళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. ఈ సంఘంలో, కోరింది సంఘములో మాసిదోని సంఘస్థుల గురించి మాట్లాడుతున్నాడు. అంటే కోరిందిలో ఉన్న సంఘము ఎంత వెనకబడిపోయిందో, భక్తిలో ఎంత వెనకబడిపోయిందో, ప్రార్థనలో ఎంత వెనకబడిపోయిందో, దేవునికి ఇచ్చే విషయంలో ఎంత వెనకబడిపోయిందో, ఏమండి పరిచర్య విషయంలో ఎంత దిగజారిపోయిందో, ఆత్మీయ జీవితాలు ఎంతగా విభేదాలకు అలుముకొని వాళ్ళల్లో విభేదాలు ఎక్కువ కనిపిస్తాయి. కోరింది సంఘం చదవండి మీరు, పరిశుద్ధాత్మ గురించి, ఆ తర్వాత ప్రవచనాల గురించి అన్నీ కూడా కోరింది పత్రికల మొదటి పత్రికలో 14 అధ్యాయంలో కనిపిస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా కోరింది సంఘం అంతా కూడా ఇలా అల్లకుల్లారంగా గొడవలతో ఉంటే, కొన్ని సమస్యలతో ఉంటే, ఆ సంఘములో మీరు ఇలా ఉన్నారేంటి? ఒక సంఘం నాకు తెలుసు, మాసిదోనిలో ఒక సంఘం ఉంది. లూదియ అనే అమ్మాయి ద్వారా సంఘం కట్టబడింది. ఆ సంఘము ఎలా ఉందో తెలుసా మీకు? ఇప్పుడు చదవండి 8వ అధ్యాయము మొదటి నుంచి, కొరింథీ రాసిన రెండో పత్రిక 8.
సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి.
సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అక్కడ ఆగమ్మా, ఏముంది? కోరింది సంఘముతో మాట్లాడుతున్నాడు పౌలు గారు. మాసిదోని సంఘానికి దేవుని కృప ఎంతగా అనుగ్రహింపబడిందో తెలుసా మీకు? ఎంత కృప పొందుకున్నారో తెలుసా వాళ్ళు? కోరింది సంఘముతో పౌలు గారు చెప్తున్నాడు, ఎంత అనుగ్రహింపబడింది కృప, ఎందుకు అంత కృప పొందుకుంది ఆ సంఘము, ఎందుకు ఆ సంఘం అంతగా దీవించబడింది, ఎందుకు ఆ సంఘము మీకు తెలుసో లేదో ప్రకటన గ్రంథంలో 7 సంఘాల్లో తుతేరా సంఘము అని కనిపించింది, మీకు తెలుసా? 4వ సంఘంగా పిలువబడింది. 2వ అధ్యాయంలో కనిపిస్తాయి ఈ మాటలు. ఏది? ప్రకటన గ్రంథంలో. ఎందుకు పరలోకం నుంచి స్వరము ఇదిగో ఈ సంఘానికి ఒక ఉత్తరం పంపించాడు యోహాను ద్వారా. ఏముంది ఆ సంఘములో? ఎలాంటిది ఆ సంఘము? ఎలాంటి వారు ఆ మనుషులు? ఏం చేశారు ఇంతకోళ్ళు? దేవుని కృప పొందడానికి ఏ అర్హత ఉంది వాళ్ళల్లో అని ఆలోచించినప్పుడు పౌలు అంటూ చదువమ్మా.
చదువు.
ఎలాగనగా వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా
ఎలయనగా వారు బహు శ్రమ వలన పరీక్షింపబడగా
అత్యధికముగా సంతోషించిరి.
అత్యధికంగా సంతోషించిరి.
మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
మరియు వారు నిరుపేదలైనను బహుగా విస్తరించెను.
ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయములోను మనఃపూర్వకముగా మమ్మును వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియేగాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని
ఈ కృప విషయములోను మనసు పూర్తిగా కొలదియగాక ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని సాక్ష్యమిస్తున్నాను.
మీకు సాక్ష్యమిచ్చుచున్నాను. ఇదియుగాక మొదట ప్రభువునకును దేవుని చిత్తము వలన మాకును తమ్మును తామే అప్పగించుకొనిరి.
ఇదియుగాక మాకును తమను తామే అప్పగించుకొనిరి.
ఇంతగా చేయుదురని మేమనుకొనలేదు.
ఇలా ఉంటారు, ఇంత ప్రేమిస్తారు, ఇలా ఇస్తారు, ఇలా చేస్తారు అండి. పౌలు ఎంత బాగా చెప్తున్నాడు, ఎంత చక్కగా చెప్తున్నాడు. అసలు ఇంత నన్ను ప్రేమిస్తారని నేను అనుకోలేదు. ఆ మాటలు అలా ఉంటాయి. దేవుని సేవకు ఈ కోణంలో ఇట్లా ఇంత డబ్బు ఇస్తారని నేను ఊహించలేదు. వాళ్ళు నిరుపేదలే. ఈ మాటలన్నీ కూడా ఎవరితో చెప్తున్నాడు? ఏమ్మా ఎవరితో చెప్తున్నాడు? నిద్రపోతున్నాడు. కోరిందిలో ఉన్న సంఘముతో మాట్లాడుతున్నాడు. ఈ కోరిందిలో ఉన్న సంఘము ఏమైందంటే ప్రేమలో వెనకబడిపోయింది. అందుకే మనము మొదటి కోరింది పత్రికలో 13వ అధ్యాయంలో చదవద్దు, నేను చెప్పిన లేఖనాలను చదివితే 30-40 ఉంటాయి, అర్థమైందా? 13వ అధ్యాయంలో ప్రేమ గురించి మాట్లాడుతూ ఎన్ని ఉన్నా ఏం లాభం, ప్రేమ లేకపోతే వ్యర్థుడు అంటాడు పౌలు గారు. ఎంత గొప్ప విశ్వాసం ఉంటే ఏం లాభం, ఎంత భాషలు మాట్లాడేవాడు అయితే ఏం లాభం, ఎంత డబ్బు పేదలకు ఇస్తే ఏం లాభం. అంటే ప్రేమలో ఏమైపోయింది సంఘము? వెనకబడిపోయింది. భక్తిలో ఏమైపోయింది కొరింథీ సంఘము? వెనకబడిపోయింది. ఆత్మీయ జీవితంలో ఏమైపోయింది సంఘము? దిగజారిపోయింది. దిగజారిపోయింది కాబట్టి విభేదాలు, వివాదాలు. ఏమండి, ఎందుకు మీరు ఇలా ఉన్నారు? ఆ సంఘాన్ని చూడండి, ఆ సంఘం ఎలా ఉందో అంటుంటాంగా మనం కూడా ఎప్పుడన్నా. ఏరా నువ్వు ఇలా ఉన్నావేంట్రా, ఆ వాడిని చూడు ఎలా చదువుకుంటున్నాడు అంటుంటాం. ఎవరిని ఒకరిని పోలుస్తుంటాం. అది కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టపడరు. వాళ్ళతో నన్ను ఎందుకు పోలుస్తున్నావు అంటారు కూడా. ఇప్పుడు కోరింది సంఘాన్ని, సంఘముతో మాసిదోనియాలో ఉన్న సంఘాన్ని చూపెడుతున్నాడు. ఆ సంఘం చూడు ఎలా ఉందో.
కొరింథీ సంఘము విశ్వాసములో కూడా ఏమైంది? వెనకబడిపోయిందండి. ఆ సంఘానికి బుద్ధి రావాలని కొన్ని విషయాలు ఇప్పుడు మాసిదోని సంఘం గురించి మాట్లాడుతున్నాడు. ఏమిటా కొన్ని విషయాలు? మూడు విషయాలు. మొదటిగా ఈ సంఘములో ఉన్న అద్భుతమైన లక్షణం ఏమిటి? మొదటి మాట, వారు బహు శ్రమలు పొందారు, పరీక్షింపబడుతున్నారు. దేంట్లో? శ్రమలు. అయినా.